Hi all, welcome to Naturalflavours అండి. ఈరోజు వచ్చే రెసిపీ ఏంటంటే బీరకాయ చట్నీ అనమాట. దీనికోసం మనం ముందుగా ఒక ప్యాన్ పెట్టి ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా స్పూన్ జీరా యాడ్ చేయాలండి. పచ్చిమిర్చి అనేది ఇక్కడ నేను ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. అదేవిధంగా గార్లిక్ కూడా యాడ్ చేయాలండి. పచ్చిమిర్చి అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేయడం ద్వారా మనం ఇక్కడ ఆయిల్ యాడ్ చేసినప్పుడు అవి పేలకుండా ఉంటాయన్నమాట. ఇవి మంచిగా ఫ్రై అయ్యాక బీరకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలండి. బీరకాయ ముక్కలు యాడ్ చేసుకున్నాక మనం కొంచెం ఉప్పు పసుపు అనేది వేసి మంచిగా మగ్గించుకోవాలన్నమాట. ఇలా మగ్గుతున్నప్పుడే ఒక టమాటా కూడా యాడ్ చేశాను నేను ఇక్కడ. టమాటా కూడా మంచిగా మగ్గిపోవాలండి. ఇవి మనం కొంచెం మూత పెట్టి మగ్గించుకుంటే తొందరగా మగ్గిపోతుంది అనమాట. ఇలా మగ్గించుకునేటప్పుడు వాటర్ అనేది వస్తుంది అనమాట. వాటర్ కంటెంట్ అనేది బీరకాయలు ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటర్ అనేది వస్తుందన్నమాట. ఈ వాటర్ అనేది మంచిగా పోయేంత వరకు మనం మగ్గించుకోవాలండి. రుచికి సరిపడా చింతపండు కూడా యాడ్ చేసుకోవాలండి. చింతపండు అనేది క్వాంటిటీ చూసుకొని మనం యాడ్ చేయాలండి. ఎక్కువైనా మనకి చట్నీ అనేది పులుపు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అదేవిధంగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మంచిగా మగ్గించుకోవాలండి. ఇది మంచిగా మగ్గించుకుంటే ఏంటంటే టేస్ట్ అనేది చట్నీ మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా మగ్గితే సరిపోతుందండి. ఇది మనం మంచిగా చల్లార్చుకోవాలండి. ఇది చల్లారాక మనం మిక్సీలో కానీ అదేవిధంగా మనం రోట్లో అయినా నూరుకోవచ్చు అనమాట చట్నీ. నేను ఇక్కడ మిక్సీ అనేది యూస్ చేస్తున్నాను అనమాట. మనము బీరకాయలన్నీ మొత్తం మిశ్రమం అంతా యాడ్ చేసి రుచికి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని దీన్ని ఒకేసారి గ్రైండ్ చేసుకోకుండా 1 మినిట్ అలా గ్రైండ్ చేసుకుని మళ్ళీ ఆపి ఒక మంచి స్పూన్తో మనం మిక్స్ చేసుకుంటే గ్రైండ్ చేసుకున్నట్లయితే చట్నీ అనేది సాఫ్ట్గా లేకుండా కొంచెం పల్పుగా ఉంటుందన్నమాట. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఈ చట్నీ అనేది ఒక 4-5 రోజులు నిల్వ ఉండాలంటే పోపు అనేది యాడ్ చేసుకోవాలండి. పోపు వేసుకుంటే మాత్రం చట్నీ అనేది ఒక 1 వీక్తో పాటు ఉంటుందన్నమాట. ఇక్కడ నేను తాలింపు గింజలన్నీ యాడ్ చేస్తున్నాను అనమాట. పచ్చిపప్పు, ఆవాలు, మినపప్పు, జీరా అనేది యాడ్ చేశాను. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలండి. ఈ విధంగా గోల్డ్ కలర్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక నేను ఇక్కడ కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేశాను అనమాట. కర్రీ లీవ్స్ యాడ్ చేయడం ద్వారా ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట. ఈ కర్రీ లీవ్స్ ఫ్రై అయ్యాక చట్నీ అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ చట్నీ యాడ్ చేసుకున్నాక 1 మినిట్ అలా మగ్గించుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఒక టిప్ అనమాట ఇది. ఇలా మగ్గాక నేను ఇక్కడ రైస్తో అనేది చట్నీ విత్ నెయ్యితో మంచిగా ఎంజాయ్ చేశాను అనమాట. రుచి అయితే అద్భుతం అండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you all.